Hi dear family. ఏంటి ఫ్యామిలీ అన్నది ఎప్పుడు ఫ్రెండ్స్ అని అంటది కదా ఈ అక్క అనుకుంటున్నారా? మీరు కూడా నా ఫ్యామిలీయే కదా. సో ఈ రోజు నుంచి హాయ్ డియర్ ఫ్యామిలీతో స్టార్ట్ అయిపోదాం. ఈరోజు నేను వచ్చేసి రబ్బర్ బ్యాండ్స్ ఎలా చేసేసుకోవాలో చూపిస్తున్నాను. ఎప్పుడు కుకింగ్ వీడియోస్ పెడితే మీకు బోర్ కొడుతుంది కదా, సో నాకు కూడా కొంచెం చేంజ్ ఓవర్గా మీకోసమని రబ్బర్ బ్యాండ్స్ ఎలా చేసుకోవాలి అని అనేసి చాలా సింపుల్గా చూపించేస్తున్నాను. చూసేయండి, మీరు కూడా ట్రై చేసేయండి. మనం బయట కొనుక్కుంటాం కదక్క, ఇవి కూడా ఎందుకు చేసుకోవడం ఇంటి దగ్గర అని అనొద్దు. ఏదైనా మన చేతులతో మనం చేసుకున్నామంటే ఆ హ్యాపీనెస్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. కొనేస్తాం, తర్వాత పోయిందంటే పడేస్తాం. కానీ ఇది పోయినా సరే కొంచెం మనం చేసాం కదా అని ఒక జ్ఞాపకంగా ఉండిపోతుంది. మళ్ళీ మనం ఇంత బాగా చేసుకున్నామా, ఎవరైనా అడిగారే అనుకో ఇది నేనే చేశానంటే వాళ్ళు నిజంగానా నువ్వే చేసావా అంటే చూసారా ఆ హ్యాపీనెస్ మనకి ఎంత బాగా ఉంటుందో. సో మీరు మీ చేతులతో మీరు ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్గా వచ్చిందనుకో ఇంకొంచెం ట్రై చేయొచ్చు, రాలేదనుకో ఇంకొంచెం నేర్చుకోండి. మన చేతులతో మనం చేసుకున్నామంటే ఆ హ్యాపీనెస్ ఇంకా వేరేగా ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా బ్యాండ్స్కి అటాచ్ అనేది ఉంటుంది. ఆ అటాచ్ పెట్టుకొని ఆ తర్వాత బేస్ పెట్టుకొని దాని మీద బీ సెవెన్ థౌజండ్ గమ్ ఉంటుంది కదా, ఆ గమ్ అయితే అప్లై చేసేసుకొని మీకు నచ్చిన డిజైన్తో నచ్చినట్టుగా కుందన్స్ వర్క్ చేసేసుకోవడమే. ఈ కుందన్స్ ఇంకా బేస్, రబ్బర్ బ్యాండ్స్, అటాచ్ ఇవన్నీ ఎక్కువ రేట్ అవుతుందేమో అక్క అని అనుకుంటారేమో, అన్నీ బిలో హండ్రెడ్లో వచ్చేస్తాయి, మార్కెట్లోనే దొరుకుతాయి. ఇక్కడ మనము ఒక్కొక్క band fifty rupees sixty rupees పెట్టి కొనుక్కోవాలి. ఒకవేళ ఏదైనా మనకి బాగా కొనుక్కోవాలి, ఒక్కొక్కసారి ఏం చేస్తాం, మన కంటికి నచ్చిందంటే చాలు కొనేస్తాం. అది ఎంతైనా సరే కొనాలి అని ఫిక్స్ అయితే కొనేస్తాం. అంత అమౌంట్ అని ఆలోచించాం. అలాంటి వీటికి పెట్టిన బదులు మన చేతులతో మనం చేసుకోవచ్చు అని ఒక ఆలోచన పెట్టేసుకొని తక్కువ అమౌంట్తోనే ఇలా కొ కొనేసుకొని చూడండి, మీ చేతులతో మీరు చేసేసుకుంటారు, అమౌంట్ తక్కువ అవుతుంది. అలాగే ఒక బ్యాండ్కి పెట్టిన కాస్ట్తోని మనం ఫైవ్ bands సిక్స్ bands చేసేసుకోవచ్చు. బాగుంది కదా ఈ ఐడియా. సో మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ చాలా ఈజీగా నేను గమ్ అయితే అప్లై చేసేసుకుంటున్నాను. అలాగే కుందన్స్ ఇలాగా గ్లూ పెన్ ఉంటుంది, ఆ పెన్తోనైతే పెట్టుకుంటున్నాను. అయితే అక్క ఈ గ్లూ పెన్ ఇవన్నీ కొనాలి కదా అంటారు. గ్లూ పెన్నే అవసరం లేదు, చేతితో కూడా మనం పెట్టేసుకోవచ్చు మనం కావాలి అనుకుంటే. ఇక్కడ నేను ఇన్విజిబుల్ చైన్స్ ఇవన్నీ చేస్తున్నాను కదా అని చెప్పేసి నేను ఆర్డర్ పెట్టుకున్నాను, లేదంటే ఆర్డర్ పెట్టుకోపోదును కదా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్. Thanks for watching.